Hello all, welcome to my channel. ఈరోజు నేను బుడంకాయ టమాటో కర్రీ వండుతున్నాను. ఓన్లీ పచ్చిమిర్చి యూజ్ చేస్తున్నాను, పచ్చి కారం వేయకుండా. ఫస్ట్ అయితే బుడంకాయలను కడుక్కోవాలి. పైన పైన పీల్ చేసుకోవచ్చు, లేదు అంటే అలానే వేసుకోవచ్చు. అలా వేసుకుంటేనే బాగుంటుంది. కట్ చేసిన తర్వాతనైతే చేదు ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఒక గింజను తీసి నోట్లో వేసుకుంటే చేదు ఉందో లేదో తెలుస్తుంది. గింజలు చేదు లేకుండా కూడా ఒక్కొక్కసారి ఆ కాయ కూడా చేదు ఉంటుంది. అది కూడా టెస్ట్ చేసుకొని కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా అయితే. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత అయితే ఆనియన్ రెండు అయితే బిగ్ ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ ఆనియన్స్ కూడా మగ్గిన తర్వాత పచ్చిమిర్చి అయితే దంచి వేసుకుంటున్నాను. ఓన్లీ పచ్చిమిర్చియే, కారం అయితే యూజ్ చేయట్లేదు. ఇవి కారమే కాబట్టి ఒక టెన్ అయితే పెట్టుకున్నాను నేను. టెన్ టెన్ అయితే దంచుకున్నాను. కట్ చేయకుండా దంచుకొని వేసుకుంటే కూర టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ అయితే ఒక ఫైవ్ అయితే వెల్లుల్లి వేసుకున్నాను. అవి కూడా దంచి వేసుకున్నాను. ఇది మిక్సీ అయితే పట్టుకోలేదు, జస్ట్ దంచుకున్నాను, క్రష్ చేసుకున్నాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా పర్లేదు, బట్ వెల్లుల్లి వేసుకుంటే బాగుంటుంది.
ఇవి కూడా మగ్గిన తర్వాత పసుపు వేసుకోవాలి.
నెక్స్ట్ అయితే ఇవంతా వేగిన తర్వాత పసుపు వేసుకున్నాను.
పసుపు అయితే యాంటీబయాటిక్, ఇదైతే కంపల్సరీ ఎవరైనా కూరలలో యూజ్ చేస్తారు. ఇవైతే మంచిగా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న ఈ లోపు అయితే నేను టమాటాలు కడుక్కు కడుక్కున్నాను. సాల్ట్లో వేసుకొని కొద్దిసేపు అయితే అలా పెట్టి నేను కట్ చేస్తాను ఏ కూరగాయలైనా సరే. ఇవి మొత్తం ఇట్లా మిక్స్ చేసుకోవాలి, మధ్య మధ్యలో చూసుకోవాలి, ఎందుకంటే అడుగు పట్టకుండా. ఇప్పుడైతే వీటిలలో నుంచి ఒక సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది. కుక్ అయిపోయేలాగా చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలి. ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. నెక్స్ట్ అయితే ఒక సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ అవుతుంది. ఆ తర్వాత అయితే టమాటో యాడ్ చేసుకోవాలి. టమాటో అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే కొంచెం బిగ్గే కట్ చేశాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే కొంచెం తొందరగా కుక్ అవుతుంది కూర అయితే, కొంచెం ఫాస్ట్గా అవుతుంది. ఆల్రెడీ బుడంకాయలు అయితే ఉడికిపోయి ఉంటాయి కాబట్టి టమాటాలు ఉడకడానికి కూడా కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు వచ్చే కూరగాయలు అయితే ఎక్కువ టైమే తీసుకుంటాయి ఏ కూరగాయలైనా ఉడకడానికి. అవి నాటు అయితే మాత్రం తొందరగా ఉడుకుతాయి. ఇలా అయితే మూత పెట్టుకున్నాను. టమాటాలు వేసిన తర్వాత ఇవి కూడా మగ్గాలి కదా, బాగా మగ్గలేదు కొంచెం అనుకోండి, ఇట్లా ప్రెస్ చేయండి టమాటోస్ని. మొత్తం దానిపైన ఉన్న పీల్ అయితే టమాటా మీద ఉన్న పొట్టు అయితే సపరేట్ అవ్వాలి. అప్పటిదాకా ఉడికించుకోవాలి. అప్పుడే కూర ఉడికిందని అర్థం. ఇప్పుడైతే నేను సాల్ట్ సాల్ట్ వేసుకున్నాను. కూర కారంకి మీకు తగ్గట్టుగా వేసుకోవాలి. మనం వేసుకున్న పచ్చిమిర్చిని బట్టి మన టేస్ట్కి తగ్గట్టు అయితే సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ అయితే కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. ధనియాల పొడి వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కర్రీ అయితే చూడండి టేస్ట్ ఎంత మంచి స్మెల్ వస్తూ ఉంటుంది ఈ కర్రీలో నుంచి. ఉడికింది. ఇప్పుడైతే కర్రీ చూడండి ఆయిల్ అనేది సపరేట్ అయిపోతూ ఉంది. నెక్స్ట్ అయితే కలర్ కూడా చేంజ్ అయిపోయింది. టమాటాలు కూడా బాగా కుక్ అయిపోయినాయి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ అయితే. ఇప్పుడు ఇంకా దాంట్లో నుంచి సాల్ట్